హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. సో ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో you versus them అంటే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది కూడా చూద్దాము. సో మీ పర్సన్ ఆలోచనలు మీ గురించి ఇప్పుడు ఏమనుకుంటున్నారు, వాళ్ళు నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో అనేది చూద్దాం. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న and separation, no contact, blocker సిచ్యువేషన్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్న, మీ పర్సన్ సైలెంట్గా ఉంటూ కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడకపోయినా, కంప్లీట్గా సపరేషన్, నో కాంటాక్ట్ అయినా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ మీరు 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Me person మిమ్మల్ని మళ్ళీ కలుపుకోవటానికి చూస్తున్నారు. సో మళ్ళీ మీతో కలిసిపోవాలనుకుంటున్నారు. వాళ్ళకి క్లారిటీ వచ్చింది, వాళ్ళ లైఫ్లో ఒక కమిటెడ్ రిలేషన్ మీతోనే కలిసి ఉండాలి. ఈవెన్ ఇప్పుడు మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తిరిగి మీతో కలవాలి అనుకుంటున్నారు. అలాగే లవర్స్ అయినా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా మళ్ళీ మీతోనే కలిసి ఉండాలి, మళ్ళీ మీతోనే స్టార్ట్ చేయాలి రిలేషన్ అని చాలా స్ట్రాంగ్ బాండ్ మీదని కూడా అనుకుంటున్నారు వాళ్ళు. సో మిమ్మల్ని మిస్ అవుతున్నారు, డెఫినెట్లీ మిస్సింగ్ ఎనర్జీ ఉంది. మళ్ళీ కలుస్తామనే హోప్ ఉంది, కలవాలనే ఇంట్రెస్ట్ ఉందండి. ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉంది, ప్రేమ ఉంది, కలవాలనే ఇంట్రెస్ట్ ఉంది, ప్యాషన్ ఉంది, చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. మీ పర్సన్లో చేంజెస్ వచ్చినాయి, మీరు మీ విలువ ఒక క్లారిటీ వచ్చింది వాళ్ళకి చెప్పాలంటే. సో టోటల్లీ మీతో మళ్ళీ రిలేషన్ని బ్యాలెన్స్ తీసుకురావాలి, మళ్ళీ మిమ్మల్ని కలుపుకోవాలి. మీరు ఎంత డీప్ బాండింగో, మీతో ఎంత మీతో ఉన్నప్పుడు వాళ్ళకి ఎంత ప్రశాంతంగా ఉంటుంది, మీతో ఉన్నప్పుడు పీస్ఫుల్గా ఉంటుంది. మీతోనే రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, మళ్ళీ కలుపుకోవాలి. మీది వాళ్ళది చాలా డీప్ బాండింగ్, విడదీయలేము, సో వదులుకోలేము. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా అంతే, వదులుకోలేము. సో అన్మ్యారీడ్ అయినా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా వదులుకోలేనంత బాండింగ్, మళ్ళీ కలవాలి. ఇద్దరు డీప్ బాండింగ్ అనమాట. ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు ఎక్కువ మంది. సో ఒకవేళ లేని వాళ్ళు అయితే అట్రాక్షన్తో ఉన్నారు, ఫిజికల్ కనెక్షన్ అంటే ఫీలింగ్స్తో ఉన్నారు, బట్ ఎక్స్ప్రెస్ చేసుకోకపోవచ్చు. బట్ కొంతమంది చాలా వరకు ఫీలింగ్స్ ఉన్నాయి, కొంతమంది ఫీలింగ్స్ ఉన్నాయి ఎక్స్ప్రెస్ చేసుకోలేదు. బట్ చాలా వరకు ఆల్రెడీ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు. సో మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అలాగే ప్రేమ ఉంది, డీప్ బాండింగ్ ఉంది, మీ మధ్య చాలా స్ట్రాంగ్ బాండింగ్ అని అనుకుంటున్నారనమాట. వాళ్ళకి క్లారిటీ కూడా వచ్చింది, మీరే వాళ్ళకి కరెక్ట్ అనేది చాలా క్లారిటీ అండి. సో వాళ్ళకి మీరు కరెక్ట్ పార్ట్నర్ అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. కరెక్ట్ పార్ట్నర్ అని ఇక్కడ కూడా వచ్చింది.
సో ఇక్కడ ఏంటంటే ఇద్దరు ఒకరి గురించి ఒకరు డీప్గా ఆలోచిస్తున్నారు. మీరు మీ పర్సన్ గురించి ఆలోచించినట్లే మీ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నారు. Ace of sword, king of sword అంటే ఇద్దరు ఒకరి ఆలోచనలో ఒకరు 24/7 ఉంటున్నారు. అంటే మీరు ఎంత మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారో ఈవెన్ మీ పర్సన్ కూడా మీ గురించి అంతే ఆలోచిస్తున్నారు, అంతే స్ట్రాంగ్ బాండింగ్ మీది. సో అలాగే అంతే డిసప్పాయింట్మెంట్ అవుతున్నారు, అంతే ప్యాషన్ ఉంది, రొమాంటిక్ ఫీలింగ్స్ ఉంటున్నాయి. సో మీరు వాళ్ళని దూరం పెడితే బాధపడుతున్నారు, లేదా వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టినా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు మీకు దూరంగా ఉన్నందుకు కూడా ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ కొంతమందికి ఈ పర్సన్ ఏదైనా మిస్టేక్ చేస్తే అది మీకు తెలిసి గొడవలు జరిగి ఉండొచ్చు. అంటే ఈ పర్సన్ నుంచి ఏదైనా మిస్టేక్ దాచిపెట్టి అది మీకు తెలిస్తే గొడవలు జరిగి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉండొచ్చు, దానివల్ల కూడా గొడవలు జరిగి ఉండొచ్చు. సో ఏదైనా మీ ఇద్దరి మధ్య పాస్ట్లో కొంత హర్టింగ్ కానీ ఏదైనా జరిగి ఉండొచ్చు. మీ పర్సన్ మీద మీకు డౌట్లు ఉండొచ్చు, మీరు కాకుండా అదర్ రిలేషన్లో ఉంటున్నారేమోనన్న ఆ అనుమానాల వల్ల కూడా గొడవలు అయి ఉండొచ్చు, అది తెలిసి కూడా గొడవలు అయి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. మీకు గొడవలు రావడానికి మేబీ ఏవైనా రీజన్స్, ఏదో ఒక విషయం మీద గొడవలు రావడం, మిస్అండర్స్టాండింగ్ రావడం, లేదా వేరే రిలేషన్ల గురించి థర్డ్ పార్టీ సిచ్యువేషనో, లేదా నార్మల్గా మిస్అండర్స్టాండింగ్ గొడవలు ఇలాంటివి అయి ఉండొచ్చు. ఇప్పుడు ఈ పర్సన్ మనసులో ప్రేమ ఉంది కానీ బయటికి చూపించలేకపోతున్నారు, బయటికి చూపించకపోయినా లోపల ప్రేమ ఉంది. సో ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ మీతో మాట్లాడకుండా, మీరు కనిపించినా మాట్లాడకుండా, లేదా మీ కాల్ ఆర్ మెసేజ్ అవాయిడ్ చేసినా లేకపోతే చేయకున్నా మనసులో ప్రేమను అనేది దాచిపెడుతున్నారు. వీళ్ళు చేసిన ఎక్కువగా ఈ రిలేషన్లో ఇప్పుడు దూరం రావడానికి మీ పర్సన్ మిస్టేక్సేనండి. సో మీ పర్సన్ మిస్టేక్సే, మీ పర్సన్ ధైర్యం చేయలేక కొన్ని కొన్ని విషయాల్లో మీ పర్సనే అవాయిడ్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అంటే ఆ పర్సన్ వల్లే కొంచెం మీ మధ్య గ్యాప్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తుంది. సో దూరం పెడతారు కానీ మళ్ళీ మిమ్మల్ని మర్చిపోలేరు. ఏదో ఒక సిచ్యువేషన్లో సైలెంట్ అయిపోయి మనసులో ఏదో పెట్టుకొని అవాయిడ్ చేయడమో సైలెంట్గా ఉండడమో చేస్తారు, కానీ మళ్ళీ మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు, మళ్ళీ కలవాలనుకుంటారు. సో ఈ పర్సన్ మీకు దూరంగా అయితే ఎక్కువగా ఉండలేరు, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, వాళ్ళ ఆలోచన అంతా గందరగోళంగా ఉంటుంది, మీ విషయంలో ఎక్కువగా థింక్ చేస్తూ ఉంటారు, మళ్ళీ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకుందాం అనుకుంటారు. సో ఒక బాల్ ఎటు తనినా వచ్చి మన కోర్టులోనే పడుతుంది కదా. అంటే వాళ్ళు ఏంటంటే గోడకి కొట్టిన బంతి తిరిగి మన దగ్గరికే వస్తుంది అన్నట్టు మీ పర్సన్ ఎటు పోయినా మళ్ళీ మీ దగ్గరికే వస్తారనమాట. సో ఎందుకంటే వాళ్ళు ఎటు ఎక్కడ చెల్లరు, వాళ్ళకి ఎక్కడా కూడా మనశ్శాంతి ఉండదు, ఎక్కడా కూడా అంత విలువిచ్చే వాళ్ళు, అంత కేర్ ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. మీ అంత రెస్పెక్ట్, మీ అంత ప్రేమ, మీ అంత కేరింగ్, మీ అంత బాగా చూసుకునే వాళ్ళు, వాళ్ళ కోసం నిలబడే ఒక మనిషి మీరు. సో ఎక్కడికి వెళ్ళినా కానీ అంత వేస్ట్ పీస్లే తప్ప వాళ్ళకి ఆనందం అయితే మీ దగ్గరే వస్తుంది. వాళ్ళకి ఆనందమైన రొమాంటిక్ స్పార్క్ అయినా మీ దగ్గరే ఉంటుంది. అంటే మీతో ఉన్నప్పుడు రొమాంటిక్ స్పార్క్, మీతో మాట్లాడినట్టు హ్యాపీనెస్. సో వేరే వాళ్ళతో ఉన్న అంత అటాచ్మెంట్, అంత హ్యాపీనెస్ అనేది వాళ్ళకి రావడం లేదు. That's why అందుకే వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఈ రిలేషనే బ్యాలెన్స్ చేసుకోవాలి. మీరే వాళ్ళకి గొప్పగా కనిపిస్తారు, మీరే వాళ్ళకి కేరింగ్గా కనిపిస్తారు, మీరే వాళ్ళకి అసలు అందరికంటే కూడా మీరే వాళ్ళకి ప్రత్యేకంగా కనిపిస్తారు. సో మీలాంటి వాళ్ళ ఒక పర్సన్ని వాళ్ళు వదులుకుంటే వాళ్ళు జీరో అని కూడా వాళ్ళ మైండ్ సెట్ చెప్తూ ఉంటుంది. అంటే టోటల్గా మీరు వాళ్ళ మనసుకి చాలా హైగా కనిపిస్తారు, వాళ్ళ ఆలోచనలు చాలా హైగా కనిపిస్తారు. సో అందుకే వాళ్ళ దృష్టి ఎక్కువగా మీ మీదే ఉంటుంది. మీ రిలేషన్ని వదులుకోవాలనుకోరండి. ఎంత దూరం ఉన్నా మీరే వాళ్ళకి గుర్తు రావడం వల్ల మళ్ళీ మళ్ళీ ఈ రిలేషన్ స్టేబుల్గా కాపాడుకోవాలి, కంటిన్యూ చేసుకోవాలి. మీలాంటి ఒక పర్సన్ని వదులుకోకూడదు. వాళ్ళ మనసులో చాలా డీప్ ఫీలింగ్, చాలా మనసులో చెప్పకపోయినా కానీ చాలా సీక్రెట్ లవ్ ఉంది మీ మీద. మీతో కలిసి వదులుకోలేని బంధం వాళ్ళు ఏర్పరచుకున్నారు. అంటే వాళ్ళకి చాలా ప్రేమ ఉంది. వాళ్ళు ఎంత వదులుకోవాలనుకున్నా, ఇప్పుడు మీ మధ్య ఎంత గ్యాప్ వచ్చినా వాళ్ళు ఏంటంటే వన్స్ మిమ్మల్ని కోల్పోతే మొత్తం కోల్పోయినట్టుగా బాధపడతారు. మొత్తం మొత్తం నేను కోల్పోయానేమోనని ఫీల్ అవుతారు. ఇక్కడ కార్డ్స్లో క్లియర్గా చెప్తున్నాయి. ఇక్కడ మీరు మీ పర్సన్కి కొంతమంది ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేశారు, కొంతమంది ఫిజికల్, కొంతమంది ఫైనాన్షియల్, కొంతమంది ఫిజికల్ హెల్పింగ్, కొంతమంది emotional caring love. So caring love ఇచ్చారు, ఎమోషనల్ సపోర్ట్ ఇచ్చారు, ఫిజికల్ సపోర్ట్ ఇచ్చారు, అలాగే ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఇచ్చారు. అంటే మీ పర్సన్ మీకైనా హెల్ప్ చేసి ఉండాలి, లేదా మీరైనా మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండాలి మనీ పరంగా. సో ఏదైనా మీ పర్సన్కి మీరు ఒక సపోర్ట్ ఇచ్చారు. అందుకే మీలాంటి ఒక సపోర్టర్, మీలాంటి ఒక అన్నీ ఉన్న కింగ్ క్వీన్ లాగా అనమాట. సో మీలో మీ పర్సన్ ఏంటంటే మీలాంటి ఒక స్టేబుల్ పర్సన్, మిమ్మల్ని మాత్రం చాలా హైగానే చూస్తున్నారండి. మీరు అన్నీ మీ దగ్గర ఉంటాయి, ప్రేమ ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మీలాంటి అన్నీ ఉన్న ఒక పర్సన్ని కోల్పోతే అలాంటి పర్సన్ మళ్ళీ రారేమోనన్న టెన్షన్, భయం కూడా ఉంది. చాలా పాజిటివ్నెస్. మళ్ళీ మిమ్మల్ని వదిలేస్తే మీరెక్కడ వాళ్ళకి ఇవ్వాల్సినవన్నీ మళ్ళీ వేరే వాళ్ళకి వెళ్ళిపోతాయేమో, వాళ్ళు మళ్ళీ ఇక మళ్ళీ మీ ప్రేమను చూడలేరేమో, మళ్ళీ మీరు చూపించే ప్రేమ అంతా వేరే వాళ్ళు తన్నుకుపోతారేమోనన్న భయం కూడా వాళ్ళకి ఉందన్నమాట. సో ఈ పర్సన్కి మీరు చూపించే ప్రేమ, వాళ్ళ మీద చూపించే ప్రేమ వాళ్ళకే కావాలి, ఇంకెవ్వరికి వద్దు. సో వాళ్ళకే కావాలి, వాళ్ళకే మీరు సొంతం అవ్వాలి. ఫీలింగ్స్ ఉన్నాయి, ఇక్కడ చాలా ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద. కొన్ని చెప్తారు, కొన్ని చెప్పరు, కొన్ని సైలెంట్ పెట్టుకుంటారు, కానీ చాలా పాజిటివ్నెస్ ఉంది. ఈ రిలేషన్లో మీ పర్సన్ గివప్ చెయ్యట్లేదు, వదలాలనుకోవట్లేదు, వదులుకోవాలన్నా వాళ్ళకి భయం వేస్తుంది. సీక్రెట్గా చాలా లవ్ ఉంది, మీతో వదులుకోలేని బంధం ఏర్పడింది ఈ పర్సన్కి. సో చాలా ప్రేమ ఉందండి. త్వరలోనే మీ పర్సన్ మళ్ళీ ప్రేమతో మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇప్పటికే రావాలనుకుంటున్నారు. కొంతమందికి ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. ఏజ్లో మీకంటే మీ పర్సన్ చిన్న కూడా అయి ఉండొచ్చు.
లేదా మీరే చిన్న అయి ఉండొచ్చు, లేదా వాళ్ళే చిన్న అయి ఉండొచ్చు కొంతమందికి. సో ఎవరికి ఏ పాయింట్ రెజొనేట్ అయితే ఆ పాయింట్ తీసుకోండి. సో ఓకేనా, అందరు చూస్తుంటారు కదా. సో ఓవరాల్గా ఇక్కడ కొంతమందికి డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు అలా కూడా కనిపిస్తూ ఉన్నారు. డైవర్స్ కేసు పెట్టుకున్న వాళ్ళు కానీ already second marriage divorce case ఉన్న వాళ్ళు, అంటే కొంతమంది అంటే అందరు కాదు, చెప్పాను కదా ఏ పాయింట్ ఎవరికి రెజొనేట్ అయితే అది తీసుకోండి. సో ఓవరాల్గా ఈ పర్సన్ ఈ రిలేషన్ ఎండ్ చెయ్యాలి అని అనుకోవట్లేదు, ఎండ్ చేసే ఉద్దేశం కూడా వాళ్ళకి లేదు. ఏదో టెంపరీగా ప్రాబ్లమ్స్ వచ్చాయి దూరంగా ఉన్నారు, మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయి దూరంగా ఉన్నారు, ఏదో ప్రాబ్లం వచ్చింది దూరంగా ఉన్నారు, దాని గురించి బాధపడుతున్నారు, మళ్ళీ కలవాలనుకుంటున్నారు. సో ఫైనల్గా ఈ పర్సన్కి అయితే కంప్లీట్గా మిమ్మల్ని వదిలేసే ఉద్దేశమే లేదు, మళ్ళీ కలిసే ఉద్దేశమే ఉంది. అందుకోసం ఈ పర్సన్ మీతో ఎమోషనల్గా మళ్ళీ పయనమై మీ దగ్గరకు వస్తారు. సో ఈ పర్సన్ డైలమాలో ఉండుండొచ్చు, కానీ మీ వైపే అడిగేస్తారు. సో ఇప్పుడు గ్యాప్ ఉన్నా సరే, కొంత గ్యాప్ వచ్చినా సరే మళ్ళీ ఈ పర్సన్ రీకనెక్ట్ అవుతారు మీతో. డెఫినెట్లీ మీతో కలిసి ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా ఉండాలని ఈ పర్సన్కి ఉంది. ఎంత సైలెంట్గా అయినా ఉండొచ్చు, కానీ మనసులో ఆ కోరిక, ఆ స్పార్క్ ఉంది. సో అటు చేసి ఇటు చేసి ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికే వస్తారు. సో ఈ పర్సన్కి చాలా అనుబంధం ఉంది మీతో, చాలా మెమొరీస్ ఉన్నాయి. కొంతమందికి చాలా ఇయర్స్ రిలేషన్, కొంతమందికి రీసెంట్ అయ్యి ఉండొచ్చు. సో కొంతమందికి చాలా ఇయర్స్ అయ్యి ఉండొచ్చు, క్లాస్మేట్స్ అయ్యి ఉండొచ్చు, ఎన్నో ఇయర్స్ నుంచి మీరు మీ పర్సన్ తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ అయ్యి ఉండొచ్చు. కొంతమందికి చాలా ఇయర్స్, కొంతమంది తక్కువ ఇయర్స్ అయినా ఈ పర్సన్తో బాండింగ్ అనేది, కనెక్షన్ అంత బాగా కనెక్ట్ అయిపోయారు. మీరు మీ పర్సన్ బాండింగ్ అనేది చాలా కనెక్ట్ అయిపోయింది, ఒకరికొకరు బాగా కనెక్ట్ అయిపోయారు, దగ్గర అయ్యారు. సో అందుకే ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని అంత ఈజీగా వదులుకోలేరు. మీ మెమరీస్ కూడా ఈ పర్సన్కి గుర్తొస్తున్నాయి. సో ఫైనల్లీ ఈ పర్సన్ మీతో మళ్ళీ రీకనెక్ట్ అవుతారు. ఇప్పుడు ఎంత గ్యాప్ వచ్చినా కూడా, వీక్స్ అయినా, డేస్ అయినా, మంత్స్ అయినా, మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మీకు కనెక్ట్ అవుతారు. ఓకేనా? సో ఈ general reading and person reading కావాలన్నా తీసుకోవచ్చు. ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాము, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఆల్వేస్ మీ పర్సన్ని స్పై చేస్తూ ఉంటారండి. వాళ్ళు మీకు కనిపిస్తే కనుక వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎటు వెళ్తున్నారని వాళ్ళని గమనిస్తూ ఉంటారు. ఆన్లైన్ ఆఫ్లైన్ అయితే వాళ్ళ స్టేటస్ చూడటమో, వాళ్ళ డీటెయిల్స్ చూడటమో, వాళ్ళని స్పై చేస్తూ ఉంటారు. వాళ్ళతో హ్యాపీగా ఉండాలని మీరు ఓపికతో ఉన్నారండి. సో కానీ మిమ్మల్ని మీరు కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. ఎలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు మీ ఎమోషన్స్ని, మిమ్మల్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. ఫైనల్లీ ఈ రిలేషన్లో హ్యాపీనెస్ కావాలి, కానీ మీరు చాలా ఓపికతో ఉంటున్నారు. ఈ రిలేషన్ని వన్స్ వదులుకోవాలని అయితే లేదు, బాధపడుతున్నారు, ఇంకా కలుస్తామనే హోప్ ఉంది. ఇప్పుడు దూరంలో ఉన్నా సరే ఈ రిలేషన్ కోసం ఇంకా హోప్స్ పెట్టుకున్నారు మీరు. కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, అవుతాయా లేదా, మళ్ళీ కలుస్తామా లేదా అనేది అర్థం కావట్లేదు. ఇంకా మీ గురించి మీరు ఆలోచించుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇంకా ఇంతకంటే మరీ మరీ చేజ్ చేయకూడదు ఎవరినైనా, ఎన్నిసార్లు చేజ్ చేయాలని మీకే విసుగొస్తుంది. సో అందుకే మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు. ఇక్కడ ప్రేమ ఉంది, కంట్రోల్ చేసుకున్నారు. ఎఫర్ట్స్ పెట్టిన నాళ్ళు పెడతారు, తర్వాత కంట్రోల్ చేసుకుంటున్నారు. గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎఫర్ట్స్ పెడతారు. కొన్ని రోజులు వాళ్ళని చేజ్ చేస్తారు, అడుగుతారు నీ ప్రాబ్లం ఏంటి, మాట్లాడు నాతో అని. ఇంకొన్ని రోజులు సైలెంట్గా ఉంటారు. ఎందుకంటే మీ తప్పు లేనప్పుడు మీరు మాట్లాడకూడదు, నేనెందుకు తగ్గాలి, నేనెందుకు నా తప్పు లేనప్పుడు నేనెందుకు అంతగా బెతంలాడాలి. ఆల్రెడీ మీరు వాళ్ళని కొన్ని అడిగేసి ఆల్రెడీ ఒక క్లారిటీ ఇచ్చి మీరు ఉండుంటారు. కానీ అప్పటికి కూడా వాళ్ళు మారకపోతే ఇంక వస్తే వాళ్ళే వస్తారని సైలెంట్ కూడా మెయింటైన్ చేసి ఉండొచ్చు. అంటే మిమ్మల్ని మీరు కంట్రోల్లో పెట్టుకునే వాళ్ళని అడుగుతున్నారు. వన్స్ మీరు సైలెంట్ అయ్యి ఉండొచ్చు అడిగి అడిగి. ఇంకోటి ఏంటంటే కంట్రోల్గా అడుగుతారండి, ఎలా పడితే అలా చేసి చేసుకుంటూ పోకుండా కంట్రోల్గా అడుగుతారు. ఆల్రెడీ పెయిన్ మోస్తున్నారు, ఈ రిలేషన్ని మాత్రం వదులుకోవాలని లేదు, కానీ చాలా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. కొంతమంది పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్, ఎవరో ఒకరి ఇన్వాల్వ్మెంట్ వల్ల గొడవలు కానీ కూడా అయ్యి ఉండొచ్చు. సో ఇద్దరి మధ్య దూరం చెరిగిపోవాలి. ఇక్కడ దూరం పోతుందండి, ఎందుకంటే ఇద్దరి మధ్య సైలెంట్గా ఉన్న ప్రేమ ఉంది. సో ఫైనల్లీ హ్యాపీనెస్ వస్తుంది. ఇక్కడ టవర్, వరల్డ్, డెత్ కార్డు చెప్పేది ఏంటంటే టోటల్గా మీ రిలేషన్లో మీరు మార్పు కావాలి అనుకుంటున్నారు. సో అదే మార్పు మీ రిలేషన్లో రాబోతుంది. మీరు ఏ మార్పు అయితే కావాలి మీ రిలేషన్లో, మీ పర్సన్లో కావాలి అని అనుకుంటున్నారో అదే ట్రాన్స్ఫర్మేషన్ వస్తుందన్నమాట. మార్పు వస్తుంది రిలేషన్లో. ఎవరైతే షాకింగ్గా అనుకోకుండా విడిపోయి నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయి గ్యాప్ వచ్చేసి దూరంగా ఉండి సరిగా మాట్లాడుకోలేకుండా ఇలాంటి గ్యాప్లు వచ్చేసాయో మళ్ళీ మీ రిలేషన్లో ఒకరి మీద ఈ గ్యాప్ల్లో కూడా, ఈ సైలెన్స్లో కూడా, ఈ దూరంలో కూడా మీకు మీ పర్సన్కి ఒకరి మీద ఒకరికి గాఢమైన ప్రేమ ఉంది, లోతైన ప్రేమ ఉంది. పైకి చెప్పుకోకపోయిన ప్రేమ చాలా ఉంది. రిలేషన్ని కోల్పోవాలని ఇద్దరిలో ఎవరూ అనుకోవడం లేదు. కాకపోతే ఎవరి కంట్రోల్లో వాళ్ళు ఉంటున్నారు, కానీ ఒకరి గురించి ఒకరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, కేరింగ్ ఉంది. సో మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమే మళ్ళీ మిమ్మల్ని కలుపుతుంది. ఓకేనా? సో డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఎస్, కొత్త సైకిల్ వస్తుంది మళ్ళీ. డెస్టినీ కనెక్షన్ అండి. మీరు ఎన్నిసార్లు విడిపోయి గొడవలు పడ్డా మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉంటారు. సో కొత్త డైరెక్షన్, కొత్తగా మళ్ళీ రొమాంటిక్గా మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ అవుతుంది. ఎస్, న్యూ బిగినింగ్ అవుతుంది. అలాగే ఈ రిలేషన్ కంటిన్యూ అవుతుందని చెప్పి యూనివర్స్ మీకు సిగ్నల్ ఇస్తున్నారు. అంటే ఏంటి, రిలేషన్ మళ్ళీ ఎమోషనల్గా, రొమాంటిక్గా, లవబుల్గా, ప్రేమతో, ఎమోషన్స్తో, లవ్తో, ప్యూర్ లవ్తో ఈ రిలేషన్ స్టార్ట్ అవుతుంది. రొమాన్స్ అండ్ లవ్తో ఈ రిలేషన్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుంది, రీయూనియన్ అవుతుంది, మళ్ళీ హ్యాపీగా స్టార్ట్ అవుతుంది. ఆ స్టార్ట్ అయింది ఎలా ఉంటుంది అంటే కంటిన్యూషన్గా ఉంటుంది. ఓకేనా? సో ఈ రిలేషన్ మళ్ళీ కంటిన్యూషనే. సో మళ్ళీ న్యూ బిగినింగ్, మళ్ళీ రొమాన్స్, మళ్ళీ హ్యాపీనెస్, మళ్ళీ లవ్ ఉంటుంది మీ రిలేషన్లో కమింగ్ డేస్లో. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి అంటే కామెంట్లో 444 అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా 222, 444, 333, 555 కనిపిస్తూ ఉంటాయి. సో ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్.
అలాగే డ్రీమ్స్లో మీ పర్సన్ కూడా మీకు డ్రీమ్స్లో కూడా కనిపిస్తూ ఉంటారు, బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా, హెల్పింగ్గా ఉంటాయి. సో ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.